హలో గైస్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్ ఇండియా ఆప్టింగ్ డ్రైవర్ ఎలాగున్నారు? మీకు చాలా పెద్ద మందిరం చూపిస్తున్నాను, రండి. ఇది అడ్రస్ ఎక్కడ అనుకున్నారా? మన వైజాగ్లో ఆర్కే బీచ్ దగ్గర ఫామ్ బీచ్ హోటల్ పక్కన చాలా పెద్ద ప్లేస్లో తీసుకొని అయోధ్య సెట్ చేశారు. మనం పూర్తిగా అయోధ్యలో ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ మన వైజాగ్ ప్రజల కోసమని Vizag beach road RK beach మాట. ఇది ఎదురుగా కనబడుతున్నదంతా ఆర్కే బీచ్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం లోనకి వెళ్తున్నాము. ఒకటో బిట్ నుండి లాస్ట్ వరకు మీకు అన్నీ చూపిస్తుంటాను. ఈ వీడియో అంతా ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఎందుకంటే మనం అయోధ్య వెళ్ళాలంటే మినిమం 1300 కిలోమీటర్లు వెళ్ళాలి వైజాగ్ నుండి ఇంచుమించు. కనీసం మనం అయోధ్య వెళ్ళాలంటే మినిమం 5 days 6 days duty సెలవు పెట్టాలి. కనీసం ఒక 40-50 వేల వరకు ఖర్చు అవుతుంది. స్వామివారు బాలరాముని చూడాలంటే కంపల్సరీగా అయోధ్య వెళ్ళి తీరాలి. కానీ మంచి ఐడియా మన వైజాగ్లో కూడా దేవుడి దయ వల్ల ఎందుకు అవకాశం ఎలాగా వచ్చిందో తెలీదు మన వైజాగ్ ప్రజలకి. కానీ చాలా లక్కీగా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అయోధ్య వెళ్ళాలంటే చాలా కష్టం, ఎన్నో ఇబ్బందులు పడి వెళ్ళాలి. అది కూడా బాలరాముడు పర్మిషన్ ఉంటేనే వెళ్ళగలం, లేదంటే లేదు. ఇప్పుడు మా భార్య నేను ఆల్మోస్ట్ టికెట్ తీసాము. ఎంట్రన్స్ టికెట్ 50 రూపాయలు. కంపల్సరీగా టికెట్ తీసి లోనికి వెళ్ళాలి. ఆల్రెడీ లోనికి ఎంటర్ అవుతున్నాము. ఈ బీచ్ దగ్గర చాలా వ్యూ బాగుంది, అదంతా వ్యూ మాట. పక్కనే టాల్స్ పెట్టారు. ఇప్పుడు ఎందుకంటే వీడియో చూస్తే మీకు బుర్ర పాడైపోద్ది చూడండి. ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. స్వామివారిని ఎప్పుడు చూస్తామా అన్నట్లు అనిపిస్తుంది. కానీ మనం మీకు కూడా చూపించాలని వీడియో తీసి ఫస్ట్ మొత్తం అంతా వీడియో తీసి కవర్ చేసిన తర్వాత లోనికి వెళ్ళాలి. బాలరాముడిని చూడాలంటే కళ్ళు సరిపోవు. అయోధ్యలో ఎలాగైతే ఉంటుందో బాలరాముడు విగ్రహం, అలాగే సేమ్ ఇక్కడ వైజాగ్లో కూడా సెట్ వేసి బాలరాముడు కూడా ఆ విధంగా పెట్టారు గాయస్. ఎందుకంటే నేను ఆల్ ఇండియా ఆప్టింగ్ డ్రైవర్ని కాబట్టి నాకు తెలుసు. నేను ఆల్రెడీ అయోధ్య, కాశీ ఎన్నోసార్లు వెళ్ళాను. అయోధ్య ఒకసారి వెళ్ళాను, కానీ అక్కడ 70% వర్క్ అయింది, 30% వర్క్ ఉంది. ఇంకొక మినిమం 1 ఇయర్ రెండు సంవత్సరాల్లోపు మొత్తం అంతా కంప్లీట్ అవుతుంది. అప్పుడు అయోధ్య ఆలయం ఇంకా కళ్ళు సరిపోయి గాయస్. ఇప్పటికే చాలా బాగుంది, కానీ ఇంక 2 సంవత్సరాల తర్వాత వెళ్తే మొత్తం ఉన్న టెంపుల్స్ అన్నీ చుట్టుపక్కల అన్నీ కవరింప్ అయిపోతాయి, అన్నీ అప్పుడు తయారవుతాయి అన్నమాట. ఇది మన వైజాగ్ చెప్పాను కదా అడ్రస్, వైజాగ్ ఆర్కే బీచ్లో ఇంచుమించు 2 నెలల పాటు ఉంటుందంట. కానీ ఇంకా ఉండొచ్చు 6 నెలల పాటు. ఎలాంటి సెట్ అంటే లోనికి వెళ్తుంటే బాహుబలి సెట్ ఎలాగైతే వేశారో అలాంటి సెట్ల తర్వాత ఇది మన వైజాగ్లో చూడడం రామ మందిరం సెట్ అయోధ్యది చాలా గ్రేట్. అసలు రియల్గా కట్టినట్లే స్వామివారి మందిరం అలాగున్నది. లోనికి వెళ్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఎంతో ఆనందంగా లోనికి వెళ్ళి భక్తులు వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్తేప్పుడు ఎవరో ఇన్స్పెక్షన్కి వచ్చారంట. ఫోటో అయితే లోన్ తీయనివ్వలేదు. ఆల్మోస్ట్ దగ్గర వరకు వెళ్ళి బయటకు వచ్చి లైట్గా చిన్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత చిన్న తీసాము.
పూర్తిగా డైరెక్ట్గా అయితే తీయలేకపోయాము, ఎందుకంటే ఆ టైంలో ఫొటోస్ వీడియోస్ లోన్ ఆపేశారు. అది మా బ్యాడ్ లక్. ఇంకొకసారి వెళ్తేప్పుడు తీద్దాం అనుకున్నాము. అక్కడ మనం 50 రూపీస్ టికెట్ తీసుకుంటాం కదా, ఇక్కడ బౌన్సర్ని పెట్టారు, వీళ్ళు మన టికెట్లు తీసుకుంటారు అన్నమాట. రెండు దిక్కలు చెకింగ్ అవుతుంది. ఫస్ట్ ఇది సెకండ్ చెకింగ్ అన్నమాట. ఇక్కడ టికెట్ ఉంటేనే స్వామివారి దర్శనం వెళ్ళగలము, లేకపోతే వెళ్ళలేము. ఇదంతా చూడండి, స్తంభాలు ఇవన్నీ రియల్గా ఎలాగైతే ఉంటుందో అయోధ్య సేమ్ ఆ విధంగా కట్టారు. కానీ యాట్సప్ చెప్పాలి వాళ్ళకి. అలాగే మన వైజాగ్ పెద్దలకు కూడా ఎంతో అదృష్టం, బాలరాముడు వైజాగ్లో వచ్చి ఉండడం అనేది చాలా అదృష్టం. ఎంతవరకు మనం వీడియో తీసాం కదా, ఇక్కడ నుండి ఆపేస్తాం వీడియోని. చిన్నది మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుండి తీసాను. బాలరాముడు ఎదురుగా కనబడుతుంది కదా, అదే విగ్రహం. కానీ పూర్తిగా తీయలేకపోయాను గాయస్, ఏమనుకోకండి. ఇదంతా చూడండి, ఎంత పురాతనంగా కడితే ఎలాగుంటుందో ఆ విధంగా ఉన్నది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ముందు మీరు మాత్రం కంపల్సరిగా ఇదంతా స్క్రిప్ చేయకండి, చూడండి గాయస్ ప్లీజ్. ఎంతంటే చాలా ఆనందం అనిపించింది మాకైతే మాత్రం. మా భార్య నేను వెళ్ళాము. మేము కూడా భీమిలి నుండి వెళ్ళాము, ఎలాగుందో ఏంటో చూడాలని. మాకు 35 కిలోమీటర్ దూరంలో ఉంది, 30 కిలోమీటర్లు. కానీ వెళ్ళాలి, ఎందుకంటే మనం 1300 కిలోమీటర్లు అయోధ్యలో చూసే బదులు 30 కిలోమీటర్లు వెళ్ళి వైజాగ్లో చూడడం తప్పులేదు. చూసారా ఎంత ప్లేస్లో లాంగ్ నుండి చూస్తే చాలా వ్యూ చాలా బాగుంది. అయోధ్యలో సేమ్ ఇలాగే ఉంటుంది. నేను కూడా వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో చూసిన అందరూ కూడా గ్యారెంటీగా వైజాగ్ రండి. అలాగే హైదరాబాద్, అలాగే ఒరిస్సా, ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు ఎవరైనా సరే రావచ్చు. ఎందుకంటే ఇది చూడాలంటే చాలా కష్టం, అది అందరికీ అదృష్టం ఉండదు. కానీ ఈ మన వైజాగ్ పెద్దలకు అవకాశం వచ్చింది. మీరందరూ వచ్చి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు ట్రై చేయండి. వన్ డే ట్రిప్ అంతా అయిపోద్ది. లోకల్ అన్నీ అందరూ చూడడానికి, అందరికీ వైజాగ్లో చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి కూడా. మీరందరూ వచ్చి చూసుకుంటారని ఈ వీడియో తీశాను గాయస్. ఎలాగున్నారు అందరూ, బాగున్నారా? మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రాముడి గారిని దర్శనం చేసుకున్నారు కదా. ఇది గుడి బ్యాక్ సైడ్కి వెళ్తున్నాను. మొత్తం ఆల్మోస్ట్ అంతా వ్యూ అంతా మీకు చూపిస్తున్నాను వీడియోలో. ఇది మనం ఆల్రెడీ గుడి బ్యాక్ సైడ్కి వెళ్తున్నాం అన్నమాట. సేమ్ ఇదే ప్రొఫెషన్లో ఉంటుంది. అలాగే మన వైజాగ్ మున్సిపాలిటీ అలాగే మన ఎన్నో విధాలుగా బాగా పైకి వచ్చింది. కానీ వాళ్ళందరూ కూడా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంత సెట్ చేసుకోవడానికి ఎంత ప్లేస్ ఇచ్చినందుకు. అది ఆర్కే బీచ్ దగ్గరలో ఎంత ప్లేస్ ఇవ్వడం అనేది చాలా కష్టం. కానీ వాళ్ళ కోసం, ఆ రాముడి కోసం మన అధికారులు కూడా ముందుకొచ్చి ప్లేస్ ఇచ్చినందుకు చాలా thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఇవ్వకపోతే పర్మిషను మన వైజాగ్లో ఇది అవ్వకపోను. కానీ మంచి పార్కింగ్ ప్రాబ్లం అయితే ఉంది. అది మార్నింగ్ సెక్షన్లో అయితే ప్రాబ్లం ఉండదు. ఈవినింగ్ 4 తర్వాత పార్కింగ్ అయితే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ మీకు తెలుసు కదా వైజాగ్ ఆర్కే బీచ్ ఎలా ఉంటుందో. పార్కింగ్ బదులు ఓలా లేకపోతే ఆటో బుక్ చేసుకొని డైరెక్ట్గా ఇంటికైనా రావడం మంచిది, లోకల్ వాళ్ళు ఎవరైనా అయితే.
ఎందుకంటే రోడ్డు మీద పెడితే పార్కింగ్ దెబ్బతింటుంది. ఇక్కడ బీచ్ చూసారా, వ్యూ చాలా ఇదిగా ఉంది. బీచ్ కలకలమని ఆడుతుంది. వైజాగ్ బీచ్ అంటే అంతే మరి, ఆర్కే బీచ్ అంటే ఎలా ఉంటుంది, అది పామ్ బీచ్ 5 స్టార్ హోటల్ పక్కన ఉంది. చాలా మంచి లొకేషన్లో పెట్టారు, చాలా బాగుంది కూడా. బాలరాముడు అయితే అయోధ్యలో సేమ్ ఎలాగైతే ఉంటారో పిన్ టు పిన్ అలాగే ఉంది గాయస్. ఇది మనకి బస్ స్టాండ్ నుండి కూడా డైరెక్ట్గా ఆటోలు ఉంటాయి, రైల్వే స్టేషన్ నుండి కూడా డైరెక్ట్గా ఆటోలు ఉంటాయి. అలాగే చుట్టుపక్కల తగరపువలస అండ్ భీమిలి అండ్ అనకాపల్లి వరకు కూడా చాలా దగ్గరలో డైరెక్ట్గా వెహికల్స్ ఉంటాయి. ఎవరైనా సరే వచ్చి చూడడానికి చాలా బాగుంటుంది. కంపల్సరీగా రండి. అయోధ్యలో ఎలాగైతే ఉందో పిన్ టు పిన్ ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. మిస్ కాకండి గాయస్, ఎందుకంటే మరీ మరీ చెప్తున్నాను ఎన్నిసార్లు, రండి, చూడండి, ఆనందించండి. అలాగే స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది. అయోధ్యలో కూడా సేమ్ టు సేమ్, అయోధ్యలో కూడా సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటారు. బాలరాముడు నిచ్చోని ఉంటారు బాలరాముడు. కానీ ఇక్కడ కూడా సేమ్ అలాగే పెట్టారు. కానీ కొన్ని టైంలో వీడియోస్ ఫోటోలు తీసుకోవచ్చు లోన్ కూడా. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ టైంలో ఆపేశారు, అందువల్ల తీయలేకపోయాము. నిత్యంగా వైజాగ్ ప్రజలకు అందుబాటులో ఉంది ఇది. పామ్ బీచ్ పక్కన మంచి ప్లేస్లో తీసుకున్నారు. మా ఆవిడ తిరిగి తిరిగి అలసిపోయింది పాపం, ఎందుకంటే మార్నింగ్ నుండి భీమిలి నుండి వైజాగ్ వరకు కవర్ చేసుకుంటూ వస్తున్నాం ఒకటి ఒకటి. అలాగే చాలామంది భక్తులు చాలా లాంగ్ నుండి వచ్చిన వాళ్ళు కూడా వైజాగ్లో వన్ డే ఫ్రెండ్స్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా వరకు ఆలయాలన్నీ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ అయిపోతాయి. వైజాగ్ నుండి భీమిలి వరకు చాలా పార్క్స్ కూడా ఉన్నాయి. అవన్నీ మీకు వీడియోలో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో మాత్రం అవన్నీ కవర్ చేసి పెట్టలేము, ఎందుకంటే ఇది అయోధ్య కోసమని. రాముల వారి గుడి చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. కానీ నైట్ టైం వ్యూ అయితే మాత్రం లైటింగ్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము అది మిస్ అయ్యాము. కానీ మీరు ఎవరైనా వెళ్తే మాత్రం 5 నుండి 5 తర్వాత వెళ్తే మంచిది. అది 5 తర్వాత వెళ్తే డే వ్యూ కలిసి వస్తుంది, నైట్ వ్యూ కూడా కలిసి వస్తుంది. కానీ ఎందుకంటే టికెట్ 50 రూపాయలు కాబట్టి మళ్ళీ 2 సార్లు వెళ్ళలేము. చూస్తారు అయోధ్యలో కూడా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. ఇలాగా చాలా చక్కగా నీట్గా మంచి క్వాలిటీగా కట్టారు కట్టడం కూడా. కానీ ఇది ఎన్ని రోజులు ఉంచుతారో తెలియదు, కానీ కట్టడం మాత్రం ఒక 3 నెలల పాటు కట్టారంట. సెట్ కోసం చాలా కష్టపడ్డారు వాళ్ళు. 50 రూపాయలు అంటే ఇవ్వడం తప్పులేదు, ఎందుకంటే చాలా కష్టం. ఎంతోమంది వర్కర్స్ని పెట్టి గాలి వర్షంతో చాలా వరకు ఓపికగా కట్టారు. అలాగే చాలామంది భక్తులు కూడా వస్తున్నారు. కానీ కంపల్సరీగా ఈవినింగ్ అయితే బాగుంటుంది. ఈవినింగ్ 5కి వస్తే నైటు కవర్ అవుతుంది. 5 నుండి డేలా కూడా కవర్ అయిపోద్ది అన్నమాట. నైటింగ్ చూస్తే మరి చూడలేము, కళ్ళు సరిపోవు, ఆ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది గాయస్. ఇప్పుడు వరకు మనం గుడి అంతా చూసాము కంప్లీట్గా. ఇంకా ఇంకా సూపర్ వస్తుంది, ఇంకేమీ లేదు. మొత్తం అయోధ్య ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా బీచ్లో కట్టారు కాబట్టి మొత్తం ఇదంతా చూపించాను మీకు. ఇప్పుడు వరకు చూసాం. మీకు మళ్ళీ మేము స్టార్ట్ అయ్యి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నాం. భీమిలి 30 కిలోమీటర్లు వచ్చాము. మళ్ళీ 30 కిలోమీటర్లు బ్యాక్కి వెళ్ళాలి. వీలైతే అక్కడ డ్రింక్స్ ఉన్నాయి, అలాగే ఎన్నో టాల్స్ కూడా ఉన్నాయి. భోజనాలు ఇవన్నీ కొత్తగా పెడుతున్నారంట, ఇంకా పెట్టలేదు. వీలైతే అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక ఆప్టింగ్ డ్రైవర్. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఏం కావాలి ఫ్రెండ్స్, కష్టపడి వీడియో తీసినందుకు ఒక్కసారి లైక్ చేయలేరా, ఒక్కసారి సబ్స్క్రైబ్ కొట్టలేరా? మీరు కూడా ఈ మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. ఇది వైజాగ్ ఆర్కే బీచ్లో ఉన్నది. ఇది చూసారు కదా, ఇలా లెఫ్ట్ తిరిగితే ఆర్కే బీచ్, రైట్ తిరిగితే భీమిలి వెళ్ళే రూటు. చాలా బాగుంటుంది వైజాగ్ వ్యూ. చుట్టుపక్కల కూడా చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. కంపల్సరీగా మిస్ కాకుండా అందరూ రండి, దర్శనం చేసుకోండి. బాలరాముని దర్శనం చేసుకోవాలంటే మినిమం 5 డేస్ సెలవు పెట్టాలి. కనీసం ఒక 40,000 30,000 ఖర్చు అవుతుంది. అయోధ్య వెళ్తే సింపుల్గా 50 రూపాయలతో అయిపోద్ది. Okay guys, bye.